నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమః శివాయ. మందాకిని శిల్ల చందన చర్చితాయ నందీశ్వర బ్రహ్మ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ నెల నవంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు మాసాలు తెలుసుకుందాం. తదుపరి kanya rashi. ఈ kanya rashi వాళ్ళకి చాలా బాగుంది. ఎందుకంటే గ్రహాలు చాలా ప్రయోజనంగా ఉన్నాయి, మంచి యోగంగా ఉన్నాయి, యోగప్రదంగా ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా jackpot కొడుతున్నారు. kanya rashi వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ మంచి మంచి సంఘంలో మంచి కనిపిస్తారు, విదేశాలు కూడా వెళ్తుంటారు, మంచి మంచి ఉద్యోగాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది. ఏ విషయంలో కూడా వెనకంటూ వెనకంటూ ఉండరు. మంచి ఇబ్బంది ఎలాంటి విషయం అయినా సరే ముందే ఉంటారు. వీళ్ళందులో మంచి క్రియేటివ్ మైండ్ ఎక్కువగా ఉంటుంది. మైండ్లో ప్రతి కూడా మనం చెయ్యాలి, ఈ పని చెయ్యాలంటే చేసి చూపిస్తారు అనమాట. ఒకరిని ఆలోచించుకోవాలి, ఒకరిని అడగాలని సమస్య ఉండదు. ప్రతి కూడా ఓన్గా ప్రతి చేసుకోగలరు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఎంతో అన్ని విషయాలు అనుభవంగా ఉంటారు. అలాగే kanya rashi వాళ్ళకి మనసు చాలా మంచిది, మనసు సాత్వికంగా ఉంటుంది, దానధర్మాలు చేస్తుంటారు. అడిగితే చాలు, లేదనుకున్న దానధర్మాలు చేస్తూ ఉంటారు. అలా చేస్తారు. మళ్ళీ ఆ ఇచ్చిన డబ్బులు అడగాలంటే కూడా కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే వీళ్ళు అడగలేరు. ప్రతిదీ కూడా ఇవ్వటమే కానీ తీసుకోవడం చేత కాదు. అన్ని విధాలా బాగుంటుంది. భార్యాభర్తలు కూడా మంచి సంసార జీవితంలో చాలా హ్యాపీగా ఉంటారు. ఇద్దరు ఒకటే మాట మీద అన్ని పనుల్లో కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా పిల్లలు కూడా సహకరిస్తుంటారు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. చదువుల్లో కూడా ప్రతిదీ కూడా మంచి కాలేజెస్ లో చదువుతారు. ప్రమోషన్స్ వస్తాయి, మంచి మంచి స్కాలర్షిప్లు వస్తాయి. అన్ని విషయాలు kanya rashi వాళ్ళకి చాలా బాగుంది. వస్తువుల్లో కూడా బంగారం, వెండి, భూములు అలాంటివన్నీ బాగా కొంటారు. కొంచెం ఆభరణాల మీద, అలంకారాల మీద ఆసక్తి అధికంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. దాంతోపాటు ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆహారంలో నియమనిష్టలు పాటిస్తూ ఉంటారు. ఈ అప్పుడప్పుడు దైవ దేవుడు సంబంధించిన దేవుడు సంబంధించిన వస్తువులు ఏమైనా సరే కొనాలి అన్నా, డెకరేషన్ చేయాలన్నా ముందే ఉంటారు. మంచి ఆలోచన జ్ఞానంతో ఉంటారు, బుద్ధిమంతులు. అందుకే ఈ kanya rashi వాళ్ళకి ప్రతిదీ కూడా మాట తీరు, అన్ని సంస్కారం కూడా అన్నీ కూడా ఉంటాయి. సత్సంగంలో ఉంటుంటారు. సత్సంకల్ప ప్రతిదీ కూడా సంకల్ప సిద్ధిగా ప్రతి పని వ్యవహరిస్తూ ఉంటారు. అందుకని ఈ రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అంటూ కనపడదు. కనపడ కనపడకుండా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది. అందులో వీళ్ళకి ఎప్పుడు గురువు ఒక కన్ను వేసే ఉంటారు వీళ్ళ మీద. అందుకని ఇంకా బాగా యోగప్రదంగా ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు మాత్రం చదువుల్లో కానీ కంటే కూడా వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కానవస్తుంది. వ్యాపారాలు చేస్తారు ప్రతి వ్యాపారంలో కూడా. ఎందుకంటే కన్యారాశిలో ఉత్తర, హస్త, చిత్త ఈ మూడు నక్షత్రాల కూడా kanya rashi వాళ్ళు అవుతారు. ఎందుకంటే వీళ్ళకి బుధుడు kanya rashi వాళ్ళకి బుధుడు అధిపతి. కొంచెం వ్యాపారం వ్యామోహం అధికంగా ఉంటుంది. అన్ని విధాలు కూడా ఉంటుంది. కానీ అప్పుడప్పుడు ఉద్యోగాల్లో కొంచెం ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. ఎదురైనా కూడా భయపడకండి. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ప్రతిదీ కూడా కొంచెం రుణాలు అధికంగా చేయటం, అప్పులు చేయటం కూడా తక్కువగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఈ కన్యారాశి వాళ్ళకి ఉండవు. చాలా జాగ్రత్తగా ఉంటారు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని నిత్యము కాసేపు, కానీ నిత్యమే అక్కర్లే, డైలీ కూడా ప్రతిరోజు కూడా వాళ్ళు పూజ చేయకుండా భగవన్నామ చేయకుండా బయటికే వెళ్ళరు. వాళ్ళు ఎక్కువ భాగం దానధర్మాలు చేయటం, పూజలు చేయటం, దేవాలయాలు చేయటం, పుణ్యక్షేత్రాలు దర్శించడం అనే దాంట్లో కన్యారాశి వాళ్ళు ముందుంటారు. అందుకని ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా అన్ని దేవుడు ఎప్పుడూ అనుగ్రహం వీళ్ళకి బాగుంటుంది. అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. అందుకని చక్కగా నిత్యము రాజరాజ అమ్మవారిని పారాయణ చేయండి. చేసినట్లయితే చేయండి. చేసి అమ్మవారికి ప్రతి మంగళవారం నాడు కొంచెం పొంగల్ నైవేద్యం పెట్టండి. ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి మీరు చేసే వృత్తుల్లో కానీ, ఏదైనా పారిశ్రామిక రంగాల్లో కానీ, ఇతర పరిశ్రమలో కానీ మంచి అభివృద్ధి కానవస్తుంది. ఏ విషయంలో అయినా సరే ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు మంచి యోగప్రదంగా ఉన్నాయి. అన్ని యోగంగా ఉన్నప్పుడే మనం ప్రతిదాలు రాణిస్తూ ఉంటాం. అలాగే అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో మాత్రం గుండె సమస్యగా అధికంగా ఉంటాయి. అలాంటివన్నీ జాగ్రత్త గ్రహించుకుంటూ ఉండండి. అంతేగాని ప్రతిదీ మన చేతిదాకా జారిపోతుందని భయపడక్కర్లేదు. ప్రతిదీ కూడా అన్ని కూడా చేతులు అన్ని ఇబ్బందులు లేకుండా జరిగిపోతూ ఉంటాయి తులారాశి వాళ్ళకి. కానీ తులారాశి వాళ్ళకి ఏదైనా సరే బ్యాలెన్స్డ్ గా ఉంటుంది లైఫ్. అన్నీ కూడా సరిసమానంగా నడుస్తూ ఉంటాయి. అంతేగాని అదే అధికము తక్కువ అనేది ఉండదు ఈ రాశి వాళ్ళకి. కానీ అప్పుడప్పుడు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు చేసుకోకూడదు. అన్ని శుభప్రదంగానే ఉంటాయి. పిల్లలకు వివాహాలు చేస్తారు, ఇంట్లో సందడి కానవస్తుంది. అయితే ఊహాగానాలు తేలుతూ ఉంటారు. అది చేయాలి ఇది చేయాలి ఆలోచన అయితే ఉంటుంది. కానీ ఏమి చేయలేరు. ఎందుకంటే చేద్దామని ఆలోచించినప్పుడు కొంచెం వీళ్ళకి కొంచెం సోమర్తనంతో అస్మతతో పనులు వెనకాడిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అందరూ మెచ్చుకుంటే అది తట్టుకోలేరు. ఇలాంటి మెచ్చుకోవడం అనేది ప్రతి ఒక్కరు సహజం. అలా మెచ్చుకుని ఎవరైనా ఇంకోళ్ళు మెచ్చుకుని వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కొంచెం గ్రహించుకుంటూ ఉండాలి. అంతేగాని నోరు ఉంది కదా అని పది మంది పది రకాలుగా మాట్లాడటం, అనవసరంగా ఎదుటి వాళ్ళని ఇది అంటాం అనేది సహజంగా చేసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం మంచితనాన్ని రాబట్టుకోవాలి కానీ పోగొట్టుకోకూడదు. అలాగే ఈ తులారాశి వాళ్ళకి శని మంచి యోగప్రదంగా ఉన్నారు. శుక్రుడు కూడా నక్షత్రం ఈ రాశాత్మ శుక్రుడే కాబట్టి మంచి యోగం. ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా ప్రతి ఉద్యోగంలో మంచి ప్రభుత్వ ఉద్యోగులు కానీ కార్పొరేట్ సంస్థలు కానీ వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ప్రమోషన్స్ వస్తాయి, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రతిదీ కూడా చేస్తూనే ఉన్నారు. కానీ అప్పుడప్పుడు ఇబ్బంది అనేది సహజంగా కనపడుతూ ఉంటుంది. ఈ ఇబ్బంది అనేది ప్రతి ఒక్కళ్ళకు కూడా సమాజంలో ఇబ్బంది అనేది లేనివాడు ఎవరు అందరికీ ఉంటాయి. అలాగే తులారాశి వాళ్ళకి ప్రతి నైపుణ్యానికి తగ్గట్టుగానే ప్రతిదీ కూడా ప్రయత్నం చేస్తారు. సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, దేనిలో సరే పత్రికలు రాయటంలో కానీ కొంచెం ప్రతిదీ కూడా కళాత్మక హృదయం ఉంటుంది. ఈ కళ ఆసక్తి కూడా అధికంగా చూపిస్తూ ఉంటారు. క్రీడాకారులకు కానీ కళాకారులకు కానీ మంచి యోగప్రదంగా ఉంటుంది. కొంత పత్రికా విలేకరుల్లో కూడా మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. మంచి మంచి పోయిట్స్ రాయాలని కూడా ఆలోచన వస్తుంది. మంచి జ్ఞానం సంపాదించుకుంటారు. ఎలాంటి సమస్య అంటూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలు ఏవైనా కలిసి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. చేసే అది కూడా కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేస్తాము అని అంటారు, చేయగలరు. కానీ వీళ్ళకి కృషి ఉండాలి. కృషి ఉంటే మాత్రం మంచి యోగప్రదంగా ఉంటారు, ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీడియా రంగంలో వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. అనుకున్న రాబడి రాకపోయేటప్పటికీ సమస్య కూడా అయిపోతూ ఉంటుంది. ప్రతిదీ కూడా ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తారు. కానీ ఎందుకు అవుతుంది, ఏదైనా సరే మన చేతిలోనే ఉంది. గ్రహాలు అనేది మన చేతిలో ఉన్నాయంటే అవి ఉన్నా లేకపోయినా సరే అయిపోయినా చేసుకుంటాయి. కానీ వాటిని బట్టి మనం పోం కదా. కానీ మన కష్టే ఫలి అన్నట్టుగా ప్రతి మనిషి కష్టపడాలి, కష్టపడాలి, దాన్ని ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం చేస్తే ప్రతి అనుకోకుండా అయిపోతుంది. చెయ్యాలి, చేస్తే మాత్రం ఈ తులారాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. ఏదైనా సరే కొనుగోలు చేయాలన్నా చేస్తారు. కోర్టు వ్యవహారాలు ఏమన్నా కూడా అన్ని కూడా కొలిక్కి వస్తాయి. రుణ విముక్తులు అవుతారు, రుణాలు తీరుస్తారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ అప్పుడప్పుడు చికాకు అనేది సహజంగా కనపడ్డప్పటికీ కూడా చికాకులు పక్కన పెట్టండి. పెట్టి దైవానుగ్రహంతో కొంచెం ఆధ్యాత్మిక చింతన పెంచుకోండి. ఆధ్యాత్మిక సేవ చేస్తూ దానధర్మాలు చేయండి. ప్రతి మనిషిని గౌరవ మర్యాదతో గౌరవంగా మాట్లాడి నేర్చుకోండి. అలాంటప్పుడే ఏ సమస్య వచ్చినా మీకు పది మంది మెచ్చుకుంటారు ఈ రాశి వాళ్ళని. అంతేగాని తొందరపడి మాట పాడటం అనేది చాలా తప్పుగా ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా పదవి విరమణ సమస్యలు అంటే ఏదైనా సరే ఉద్యోగాలు పదవి విరమణ చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, మంచి పేరుతో బయటికి రావాలనుకుంటారు. రావాలని ఆశ ఉంటే సహజం అది. కానీ కొంతమంది ఇబ్బంది పడి వస్తారు. ఎందుకు వస్తున్నారంటే మాటే ప్రతి మనిషికి సమాజంలో మాట బాగుంటే అన్ని బాగున్నట్టే. ఇది మనం నేర్చుకోవాలి. సమాజంలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది ఈ తులారాశి వాళ్ళు నేర్చుకోవాలి. అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఆరోగ్యంలో మాత్రం అప్పుడప్పుడు హార్ట్ చికాకులు వస్తుంటాయి. తుమ్ములు, దగ్గులు, చికాకులు ఎలర్జీస్ కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చినా కూడా భయపడకండి, జాగ్రత్తగా మంచుకోండి. బంధువుల్లో కూడా కొంతమంది మంచిగా ప్రేమిస్తారు, కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు అధికంగా ఉంటారు. ఈర్ష్య పడ్డారు అని దాన్ని మన రెట్టింపుగా మాట్లాడి ఎదుటి వాళ్ళు దూషించడం చాలా తప్పు. దూషణ మహా పరదూషణ మహాపాపం అన్నట్టుగా ఇవన్నీ కూడా చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళకి ఏ ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి మంగళవారం నాడు స్వామివారికి నిమ్మకాయలు నూట నిమ్మకాయలు మాల వేయండి. లేదంటే తమలపాకుతో స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించండి. చేయించినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా గ్రహపీడలు కానీ అనారోగ్య సమస్యలు కానీ అన్నీ తేలిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మాస ఫలితాలు మేష నుంచి మీనరాశి వరకు తెలుసుకున్నాం కదా. వచ్చే నెల కలుద్దాం తప్పకుండా. అందుకు సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.